ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న రైలు సాలూరు పట్టణంలోని రైల్వే స్టేషన్కు శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంటకు చేరుకుంది. సాలూరు నుంచి బొబ్బిలి మీదుగా విజయనగరం, విశాఖపట్నంకి రైలు నడిపించాలని చాలా ఏళ్లుగా ప్రయాణికులు కోరుతున్నారు. ఈ మేరకు రెండు వేల పద్దెనిమిదిలో సాలూరు, బొబ్బిలి పట్టణాల మధ్య విద్యుదీకరణ పనులు రెండు వేల అయిన ఏర్పాట్లు చేశారు. ఇటీవల రైలు రాకపోకలకు సంబంధించి టైమింగ్స్ కూడా ప్రకటించింది. ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లు రెండు రోజుల క్రిందట రైల్వే శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు శుక్రవారం విశాఖపట్నంలోని బయలుదేరిన రైలు సాలూరు చేరింది. రైలు చూసేందుకు పట్టణ పరిసర ప్రాంతాల నుంచి వందలాదిగా ప్రజలు వచ్చారు. ఆసక్తిగా తిలకించారు.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా చిన్నప్పుడు ఇక్కడ నుంచి రైల్వే సాలూరు నుంచి సాలూరుకు ఒక గుర్తింపు ఉండేది. సాలూరు నుంచి రైల్వే స్టేషన్ నుంచి రైల్వే రన్ అవుతుందని. ఎందుకంటే ఈరోజు ఈ కోరాపూట్ డిస్ట్రిక్ట్ అవని ఇదంతాను త్రూ ఛత్తీస్గఢ్ వరకు సాలూరు నుంచి గూడ్స్ రైళ్ళన్నీ వచ్చి ఇక్కడ డంప్ అయ్యి సామాన్లన్నీ ఇక్కడ నుంచి లారీల ద్వారా వెళ్ళేవి. మళ్ళీ ఆ పూర్వవైభవం మాకు కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న డిఆర్ఎం ఆఫీసులో కూడా ఒక విషయం వచ్చింది. ఎందుకంటే సాలూరు నుంచి విశాఖపట్నం వరకు ఎక్కడ ఎంత ప్లేస్ లేదు రైల్వేకి. కాబట్టి రానున్న రోజుల్లో విశాఖపట్నం రైల్వే జోన్ అవుతుంది. కాబట్టి సాలూరులో వర్క్షాప్ సెంటర్ పెడతామని కూడా కేంద్రంలో ఆలోచన ఉంది. మేము రానున్న రోజుల్లో ఇక్కడ మంత్రి గారు అవని మేము అందరం కలిసి రామ్మోహన్ నాయుడు కూడా ఒత్తిడి చేసి సెంటర్లో కూడా ఒత్తిడి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి సాలూరుని రైల్వే దీని లైన్లో డెవలప్ చేయడం మేము కృషి చేస్తాం.
ఇది ఎప్పుడు
ఇవాళ ట్రైల్ లైన్ వచ్చింది, మరి రిపోర్ట్స్ గట్రా ఉంటాయి కదా, మన చెప్పడం పలానప్పటి నుంచి రెగ్యులర్ లైన్ స్టార్ట్ అవుతుంది.
టైమింగ్స్ ఏం మార్చే అవకాశం ఉంటుంది?
టైమింగ్స్ అంటే ఇప్పుడు ఒకటి ఉంది ఏంటంటే మాకైతే పార్ట్ టైమింగ్స్ అయితే కావాలా, వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి.
పాత టైమింగ్స్ అని కొద్దిగా రాజుడబ్బలు.
ఎందుకంటే సర్వీస్ బట్టి కూడా చేస్తారు. బొబ్బిలి నుంచి ఎక్కువ సర్వీస్ ఉంటుంది కదా వాళ్ళకి, సాలూరు నుంచి కంటాను. అక్కడ ఉన్న ట్రైన్లు యొక్క టైమింగ్స్ బట్టి ఇది అడ్జస్ట్ చేస్తారు. అది కూడా మన మన డిమాండ్ ఏంటి మన డిమాండ్ ఏంటి టైమింగ్ కూడా మారుస్తారు.
టైమింగ్ మారుస్తామన్నారండి, మారుస్తామన్నారు.
ఉదయం ఉంటే ఇక్కడ మనకి బాగుంటుంది, అటు నుంచి రిటర్న్ సాయంత్రం ఎక్కువ మార్నింగ్ గట్ట జనం అంతా రైల్వే ఖాళీ ఉండదు, అంత సర్వీస్ పెరుగుతుంది.
అదే బెస్ట్.
అది మేము రిప్రజెంట్ చేస్తాం ఇక్కడ స్థానికులు.
చేస్తాం, మారుస్తారు అన్నారు.